తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈవేళ అధికారంలోకి వచ్చాక ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ పెంచకపోగా పదహారు వేలకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి తగ్గించాడో మళ్ళీ ఆ మోసం దగ ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండదు అని అంటూ ఆయన పదహారు వేలకి తగ్గిస్తే ఎలక్షన్ ముందు ఏదో వెయ్యి రూపాయలు కంటి తుడుపుగా పెంచితే దాన్ని వేళ మళ్ళీ ఎనిమిది వేల రూపాయలు పెంచి మళ్ళీ వేళ ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ ఈవేళ ప్రభుత్వం ఇస్తుంది. పదహారు వందల నలభై కోట్ల రూపాయలు రైతులకి బకాయి పెడితే మనసున్నటువంటి మంచి ప్రభుత్వం ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఆ పదహారు వందల నలభై కోట్ల రూపాయల పాత రైతుల బాకీలన్నీ కూడా ఈ ప్రభుత్వం రైతులకు తెచ్చింది అని అంటే ఇది రైతు ప్రభుత్వం, ఇది వ్యవసాయ ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి పెద్ద ఎత్తున రైతులందరూ కూడా వంద రోజుల ఎన్డీఏ పాలనకు వంద మీటర్ల పచ్చని జెండాతో ఈ యొక్క ప్రభుత్వానికి ఆశీర్వాదం రైతులు పాలకులు అందించారనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం. ఏదైతే పెన్షన్లు ఎవరైతే వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో మూడు వేల రూపాయలు పెంచింది నాలుగు వేల రూపాయలకు పెంచుతామని ఆ రోజు చెప్పి అది ఏప్రిల్ నెలలో చెప్పాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా కలిపి మూడు వేలు ప్లస్ పెంచినటువంటి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు అక్షరాల వాళ్ళింటికి మేము అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెల మొదటి తేదీన మీ ఇంటికి పట్టుకొచ్చి ఇచ్చాం. అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారు మూడు వేల రూపాయలు పింఛన్ని ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పాం. అన్న మాట ప్రకారం ఆరు వేల రూపాయలకి పెంచి ఇచ్చాం. ఎందుకంటే గతంలో కూడా మీరు చూసారు, ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిదికి ముందు చెప్పాడు మూడు వేల రూపాయలకి పింఛను పెంచుతానని. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయన మూడు వేల రూపాయలు చేయడానికి. మాకెంత సమయం పట్టింది? మా మహిళల మీ భాషలో చెప్పాలంటే అటు ఏసి తిరగేసినంత సమయంలో మేము నాలుగు వేల రూపాయలకి పెంచి ఇచ్చేసాం పింఛను. ఏ హై స్కూల్కి వెళ్ళినా ముక్కు పచ్చలారనేటువంటి పదిహేను సంవత్సరాల పిల్లవాడి దగ్గర కూడా గంజాయి ప్యాకెట్ దొరుకుతూ ఉంటే ఆ గంజాయికి డ్రగ్స్కి వాళ్ళు బానిసై వాళ్ళ జీవితం పాడైపోతుంటే ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చాక ఆ గంజాయి మీద ఉక్కుపాదం పెట్టడం అని అంటే మీ పిల్లల భవిష్యత్తును కాపాడడం. అంతేకాదు మళ్ళీ ఆ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటువంటి గంజాయి డ్రగ్స్ బారిన పట్టకూడదని అంటే వాళ్ళకి విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అధికారంలోకి వచ్చాక డిఎస్సి పదహారు వేల టీచర్ల పోస్టుల భర్తీకి మొట్టమొదటి సంతకం పెట్టినటువంటి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం. ఈవేళ అధికారులు ఐదు సంవత్సరాలు ఇసుక, లిక్కరు, మైన్స్, ల్యాండ్స్ అన్నీ లూట్ అయిపోయాయి. మళ్ళీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ ఆస్తులు దోచుకోవడానికి ఏం మిగలవు కాబట్టి ప్రైవేట్ ఆస్తుల్ని, మన ఆస్తుల్ని కాజేయాలనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి మీ ఆస్తులకి మీకు భద్రత ఇచ్చాం. ఏ పేదవాడు పట్టెడు అన్నం తినకూడదా కడుపు నిండా? ఒక మహిళా సోదరీమణి పాలకొల్లు హాస్పిటల్కి వచ్చి ఐదు రూపాయలకి అన్నం తినకూడదా? ఒక ఆటో కార్మికుడు ఒక ఐదు రూపాయలకి అన్నం తినకూడదా? ఒక భవన కార్మికుడు ఒక ఐదు రూపాయలకి అన్నం తినకూడదా? ఎందుకు ఈ పేదవాడి మీద నీకు కక్ష? ఎందుకు ఈ మహిళలు పేదల మీద ఎందుకు నీకు ఈ కక్ష ఐదు సంవత్సరాలు? అందుకే ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి అన్నా క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం. అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా రుచికరమైనటువంటి వేడి వేడి ఆహారాన్ని వేళ అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకి, మహిళలకి అందజేస్తున్నామని అంటే ఇది మంచి ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం.